kanyarasi వారికి నవంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఎస్ అనేటటువంటి లెటర్తో ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళతో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kanyarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని చూడండి. ఈ వీడియో ద్వారాగా ఆ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులు, చేర్పులు, అంటే అది మీకు మంచిదా లేదా వారి వల్ల మీకు ఏదన్నా ఇబ్బందులు, సమస్యలు, అంటే మీ జీవితమే ఉక్కిరి బిక్కిరి అయిపోయిందా, ఇలాంటివన్నీ కూడా వీడియోలో మీకు అంతా కూడా క్లియర్గా చెప్పబడుతుంది. అంతేకాకుండా ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగే విషయాలు, మీ జీవితంలో చేసుకో తీసుకోవాల్సినటువంటి గొప్ప నిర్ణయాలు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఏం చెప్తున్నాము ఏంటి అనేది చక్కగా అర్థమవుతుంది. దానివల్ల మీకు చాలా యూజ్ అనేది ఉంటుంది. కాబట్టి చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kanyarasi వారి యొక్క రాశికి అధిపతి బుధుడు. ఈ kanyarasi వారిని కనుక మనం చూసుకున్నట్లయితే వీళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచివారు, అందంగా కూడా ఉంటారన్నమాట. kanyarasi వారిని మీరు చూడండి, ఎక్కడైనా సరే ఎక్కువగా తెలుపు రంగులో ఉంటారు. మనుషులు చూ పొడవైనటువంటి నల్లటి ఒత్తైనటువంటి జుట్టు కూడా ఉంటుందన్నమాట. అంటే మనుషులు కాస్త మీడియంగా, అంటే లావుగా ఉండరు, సన్ సన్నగా ఉండరు అనమాట. మధ్యస్థంగా చక్కగా మంచి రూపంతో, చక్కగా తెల్లటి ఛాయితోటి, అలాగే నల్లటి పొడవైనటువంటి జుట్టుతోటి చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, kanyarasi వారు ముందుగా ఇట్లా మనకి చూడటానికి అలా ఉంటారనమాట. అలాగే వీరి ముఖంలో ఏదో ఒక కళ, అంటే చూ వారి ముఖంలో చాలామందిని ఏంటంటే తెల్లగా ఉన్నప్పటికీ కూడా చూసినట్లయితే వాళ్ళు మనుషులు బాగోరు, ముఖాల్లో ఏ కళ కూడా ఉండదనమాట. కానీ వీరి ముఖంలో ఏదో ఒక అట్రాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల ఎదుటివారు వెంటనే వీరికి అట్రాక్ట్ అయిపోతారనమాట. అంటే వీరిని చూసే కొంది చూడాలి అని అనిపించేటట్లుగా వీళ్ళు ఉంటారు, అంత చక్కగా ఉంటారనమాట. వీరిని చూడగానే ఎవరైనా సరే వీళ్ళల్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఈ kanyarasi వారిని వెంటనే ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఇష్టపడతారు, అలాగుంటారనమాట. అంటే వీరినే వివాహం చేసుకోవాలి అని చెప్పేసి గట్టిగా నిర్ణయం తీసుకునే అంతగా వీరి రూపం అనేది ఆకట్టుకుంటుంది. అలాగే వివాహమైనటువంటి వారిలో కూడా, అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమైనటువంటి వారు కూడా ఇంకా చక్కగా ఉంటారు. అంటే వివాహమైన వారు కూడా యవ్వన స్థితిలో ఉంటారు కాబట్టి వారు కూడా చూడగానే చాలా చక్కగా ఉంటారనమాట. కాబట్టి వారి భార్యో వారి భర్తో మనం చూసుకున్నట్లయితే, లేకపోతే వారి బంధువుల తరపు వాళ్ళు అవ్వచ్చు, ఇలా వాళ్ళని ఏంటంటే బాగుంటారు బాగుంటారు అని చెప్పేసేసి అంటూ ఉంటారు. జీవిత భాగస్వామి దగ్గర నుంచి కూడా విపరీతమైనటువంటి ప్రేమ అనేది ఈ వీరికి, ఈ kanyarasi వారికి దక్కుతుందని చెప్పుకోవచ్చు. అయితే వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవా అంటే ఉండవు అని చెప్పేసేసి ఇక్కడ మనం చెప్పట్లేదండి. సమస్యలు అన్న తర్వాత ఖచ్చితంగా వైవాహిక జీవితంలో ఈ kanyarasi వారికి కూడా ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్య తెగేదాకా వెళ్ళిపోవటము, ఒకరి మాట ఒకరు అసలు పూర్తిగా వినకపోవటం అవ్వచ్చు, నువ్వెంతంటే నువ్వెంతని అంటము, వీళ్ళు ఏదన్నా మంచిగా చెప్పినా కూడా అవతల వాళ్ళ దగ్గర నుంచి వినకుండా రెస్పాన్స్ అనేది లేకుండా ఉండటం అవ్వచ్చు. ఇట్లా కొన్ని రకాలుగా మనం చూసుకున్నట్లయితే వీరి దగ్గర నుంచి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఫ్యామిలీ పరంగా ఉంటూనే ఉంటాయి. అయితే ఎంత ఉన్నప్పటికీ ఎంత చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్ర అనుగ్రహం వలన ఆ సమస్యలు ఏంటంటే వచ్చినంత తొందరగానే ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఈలోపు వీళ్ళు కాకపోతే వీళ్ళు కూడా పెద్దగా మనసుకు పట్టించుకోరండి. కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అయితే ఉంటుంది, కానీ పెద్దగా సీరియస్గా తీసుకొని ఒక విషయం గురించి చర్చించి బాధపడటము, ఎక్కువగా మాట్లాడటము, ఎక్కువగా దాని గురించి ఆలోచించటము ఇలాంటివి ఈ కన్యారాశి వారు చెయ్యరు. ఏదైనా సరే ఏదో సింపుల్గా తీసుకోవటము, కాస్త కూస్త బాధ ఉన్నా కూడా మన బాధ ఏందో మనం పడదాం, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, అట్లా వ్యవహరిస్తూ ఉంటారనమాట. ఇంకా వీరి గురించి అలాగే ఎస్ అనే వ్యక్తి గురించి తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైన చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీకు ఎలాంటి కుటుంబ సమస్యలున్నా ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే అంటే మీకు గురువుగారి సమస్య విని చేసే ప్రత్యేకమైనటువంటి పూజలు, పరిహారాలు అనేవి ఉంటాయి. వాటి వల్ల మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలా ఈ కన్యారాశి వారు ఏంటంటే మన బాధలేదో మనమే పడదాము, పక్కన వాళ్ళను మనం ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఇలాంటి మైండ్ సెట్ కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది ఏంటంటే అంటే మనం బాగుపడపోయినా పర్వాలా, పక్కనోడు మాత్రం బాగుపడకూడదు, పక్కనోడిని మాత్రం నాశనం చేసేసేయాలి అని చెప్పేసేసి చాలామంది కూడా చాలా రకాలుగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనము మనసులోని అనుకున్నా సరేనండి, భగవంతుడు మనం మంచి అనుకున్నా చెడు అనుకున్నా మనిషి గ్రహించలేకపోవచ్చు, ఎదుటి మనిషి. కానీ భగవంతుడు మాత్రం ప్రతీదీ కూడా గమనిస్తూనే ఉంటాడనమాట. మంచి చేసిన వారికి మంచినిచ్చేదాకా, అలాగే చెడు చేసినటువంటి వారికి చెడునిచ్చేదాకా భగవంతుడు వదిలిపెట్టినా కూడా కర్మ అనేది వదిలిపెట్టదంట. అలాగా అలా జరుగుతూ ఉంటుంది. మంచి చేసిన వాళ్ళకు మంచి కర్మ, చెడు చేసిన వాళ్ళకు చెడు కర్మలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనం మనసులోనైనా సరే కోరుకోవాల్సింది ఏంటంటే అందరూ కూడా బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి. పాపాత్ములు ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు. అవన్నీ కూడా ఎవరి వాళ్ళకి ఎవరికి ఏ టైంలో ఎలాంటి శిక్ష వెయ్యాలి, ఎవరికి ఏ టైంలో ఎలా బుద్ధి చెప్పాలి అనేటటువంటి ప్రతీది కూడా భగవంతుడు చూసుకుంటాడు. మనం ఏంటంటే అంతా కూడా భగవంతుడి మీద భారం వేసి ఓం నమ శివాయ అంటే మీ ఇష్ట దైవాన్ని బట్టి మీరు నమ్ముకొని చక్కగా అట్లా చెప్పుకోవటం వలన ఏంటంటే ప్రతీదీ కూడా భగవంతుడు గమనిస్తాడనమాట. ఈ మధ్య కన్యా kanyarasi వారిని కనుక మనం చూసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి సమస్యలతో చాలా బాధలు పడుతున్నారు. అంటే వారు ఒక్కొక్కసారి తట్టుకోలేక దేవుడు ఉన్నాడా, ఎందుకు మాకు ఈ రకంగా పరీక్షలు పెడుతున్నావయ్యా, మేమేం జన్మలో ఏం పాపం చేశాము అని చెప్పేసి వీళ్ళు చాలా కుమిలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. కానీ మీ చేతిని ఎప్పుడూ కూడా భగవంతుడు వదిలిపెట్టలేదు. మిమ్మల్ని ప్రతి క్షణము గమనిస్తూనే ఉన్నాడు. అంటే మనిషికి ఎదురు దెబ్బలు అనేవి ఎందుకు ఇస్తాడు భగవంతుడు అంటే చాలామంది అనుకుంటా ఉంటారు, అసలు కింద పడేయటం ఎందుకు, దేవుడు అనేవాడు ఉంటే, దేవుడికి నిజంగా మా మీద నమ్మకం ఉంటే ఎందుకు ఇలాంటి బాధలన్నీ కూడా ఇన్ని రకాలుగా పెడతాం అవసరమా, అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు అని చెప్పి మనం మనం చాలా సందర్భాలలో ఎవరమైనా భావిస్తూ ఉంటామన్నమాట. అదంతా ఏంటంటే మన కర్మ, అంటే మనం ఏదో జన్మలో చేసినటువంటి కర్మలు లేదా పెద్దలు చేసినటువంటి కొన్ని కొన్ని దోషాలు, పాపాలు, శాపాలు ఇలాంటివనేవి మనిషికి మనకి అవి ఆ రూపంలో చుట్టుకొని అవి అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటిని వాటి నుంచి మనము బయటపడాలి అంటే దానికి మార్గం ఒకటే, భగవంతుణ్ణి తలుచుకోవటం, భగవంతుడి మీద భారం వేయటము, అంతా ఆయన చూసుకుంటాడని చెప్పేసేసి ఉండటం తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు. మనము అంటే మనం దైవానికి దగ్గరగా వెళ్ళే కొంది మనకు సమస్యలు అనేవి దూరంగా పారిపోతూ ఉంటాయి. అలా కాకుండా దైవానికి దగ్గరగా వెళ్ళకుండా మనకు సమస్యలు పోవాలి అనంటే ఎప్పుడూ కూడా కుదరదనమాట. పొయ్యి మీద అన్నం వండి అక్కడ పెట్టేసేసి ఆ అన్నం తిన్నట్లుగా భావిస్తే మన కడుపు నిండిద్దా? అది మనం పళ్ళెంలో వెళ్ళి పెట్టుకొని దాంట్లో కొంచెం కూర వేసుకొని దాన్ని కూర్చొని కలుపుకొని నోట్లో పెట్టుకొని తింటేనే మనకు అది కడుపులోకి వెళ్ళిద్ది. కొంతమంది మూర్ఖులు ఏంటంటే భగవంతుడిని మనసులో తలుచుకుంటే సరిపోదా, గుళ్ళకు వెళ్ళాలా, పూజలు చెయ్యాలా, మంచి వాళ్ళకి ఎప్పుడు భగవంతుడు తోడుగానే ఉంటాడు అని చెప్పేసేసి కొన్ని కొన్ని మాటలు చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. అలాంటి మూర్ఖులను మార్చాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఎప్పుడైనా సరే దైవానికి మనం రెండు చేతులు జోడించాలి, అలాగే దీపం కూడా వెలిగించుకుంటూ ఉండాలి. అలా చేసినప్పుడే సమస్యల సంఖ్య అనేది తగ్గుతుందన్నమాట. మనం కష్టము మనం ఆ రూపంలో భగవంతుడికి చెప్పుకుంటే ఆ రూపంలో ఆ తండ్రి గ్రహిస్తాడు. ఇలా ఈ kanyarasi వారు కూడా దైవాన్ని ఎక్కువగా నమ్మేటటువంటి వ్యక్తులు. కానీ వీళ్ళు అంటే అవివేకంగా, తెలివి లేకుండా, మూర్ఖ మూర్ఖత్వంగా ఉండే మనుషులైతే మాత్రం కాదు. చాలా క్లాస్గా ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ కూడా ఇప్పుడు ఈ రోజుల్లోకి తగ్గట్లుగా డిజైన్ చేయబడింది. ఇప్పుడు అంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మోటివేట్ అవుతూ ఉంటారు. ఏ రోజులకు తగ్గట్లుగా ఆ రోజులు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఇదంతా కూడా వీరికి బాగా తెలుసు. ఇలా ఇక ఈ kanyarasi వారు ఏంటంటే వీరి జీవితంలో ఉన్న ఎంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా ఎస్ అనేటటువంటి ఒక వ్యక్తి ప్రవేశం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అది పురుషుల స్త్రీల అన్న విషయం మనం చూసినట్లయితే ఈ కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎస్ అనే వ్యక్తి పురుషుడి రూపంలో పరిచయం అవుతాడు. అలాగే ఈ పురుషులకి ఎస్ అనే వ్యక్తి స్త్రీ రూపంలో పరిచయం అవుతారు. కొంతమంది వీళ్ళేంటంటే పూర్తిగా బయట పర్సన్స్ అనమాట. అంటే మనకు బంధువుల రూపంలోనో లేకపోతే మన తోబుట్టువుల రూపంలోనో ఇట్లా ఉండరు. వాళ్ళు బయట నుంచి పరిచయమైనటువంటి వ్యక్తులు. బయట అనుకోకుండా అనుకోకుండా ఏదో ఒక ఒక చూపు ద్వారాగానో ఏదో ఒక పరిచయం ద్వారాగానో ఏదో అట్రాక్ట్ అయిపోతారనమాట ఈ kanyarasi వారు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి. అలా అట్రాక్ట్ అయిపోయి ఆ ఎస్ అనే వ్యక్తి మీద విపరీతమైనటువంటి అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారనమాట. అంటే వీరు ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగంలో ఏదన్నా అక్కడ చేసే ప్రదేశాల్లో కావచ్చు, లేకపోతే వీరు బిజినెస్ పనుల మీద ఏదన్నా అక్కడ ఆయా ఆ ప్రాంతాల్లో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా బయట పనుల మీద దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పరిచయం అవ్వటం అవ్వచ్చు. ఇట్లా ఏదన్నా కానివ్వండి, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క పరిచయం అనేది ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానివ్వండి ఖచ్చితంగా జరుగుతుంది. అయితే అందరికీ అని ఇక్కడ మనం చెప్పట్లేదండి, కొంతమందికి మాత్రం ఖచ్చితంగా వారి లైఫ్లో ఎస్ అనే పర్సన్ అనేవాళ్ళు ఉంటారనమాట. కొంతమందికి ఆల్రెడీ కంటిన్యూ అవ్వచ్చు, కొంతమందికి మధ్యలో బ్రేక్ అయిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ ఎస్ అనే వ్యక్తి వల్ల వీరికి నెగిటివ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఫస్ట్ పరిచయం అనేది ఒక వింతగా ఉంటుంది, ఒక అద్భుతంగా ఉంటుంది. పరిచయం అయినప్పుడు మాటలు మాటలు వారి యొక్క అంటే ఉండే విధానం కానివ్వండి అంతా బాగానే ఉంటుంది. కానీ తర్వాత తర్వాత ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం వారి యొక్క అసలు రూపాన్ని చూపించడం మొదలు పెడతారు. ఈ kanyarasi వారు ఏంటంటే ఒక్కసారి మన అని చెప్పేసి అనుకొని ఒక ఒక మనిషి మీద అభిమానం పెంచుకుంటే వీళ్ళు చాలా నమ్మకంగా ఉంటారనమాట. మధ్యలో కొన్నాళ్ళు మాట్లాడదాము, మన పనులు పూర్తయిన తర్వాత పక్కకు తప్పుకుందాము అని చెప్పేసి ఇట్లా అనుకోరు. వీరేంటంటే మాకు జీవితాంతం ఆ మనిషి కావాలి, మా లైఫ్లో ఆ పర్సన్ ఉండాలి అని చెప్పేసేసి కోరుకుంటూ ఉంటారనమాట. కానీ ఎంత చేసినా ఎంత వీళ్ళు చాలా రకాలుగా సహాయం చేస్తారు. వీరి వీరి యొక్క ప్రేమను చాలా చాలా సందర్భాలలో బయటికి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ప్రేమ అనేది మనసులో దాచుకుంటే ఎదుటి వ్యక్తికి పూర్తిగా అర్థం కాకపోవచ్చు అని చెప్పేసేసి వీరి యొక్క మాటల రూపంలో, చేతల రూపంలో వీరి యొక్క ప్రేమను చాలా సందర్భాల్లో వ్యక్తపరుస్తూనే ఉంటారనమాట. అయితే ఆ ఎస్ అనే వ్యక్తి మాత్రం చాలా దుర్మార్గులండి. అంటే వాళ్ళు ఎంతన్నా మన అని చెప్పేసేసి వీళ్ళెంత ముందుకు వెళ్తున్నా వాళ్ళు మనిషి అయితే కాసేపు కూసేపు వీళ్ళ దగ్గర మాట్లాడతారు, వీళ్ళకి దగ్గరగా కూర్చుంటారు. కానీ వాళ్ళ మనసులో మాత్రం వీళ్ళు ఎప్పటికీ పరాయి వాళ్ళలాగే చూస్తూ ఉంటారనమాట. మనసులో ఎప్పటికీ మన అనే ఫీలింగ్ అనేది ఆ ఎస్ అనే వ్యక్తి యొక్క మనసులో కలగదనమాట. పూర్తిగా బయట అంటే పూర్తిగా బయట పెట్టే నువ్వెవరు అన్న ఇదే ఇక ఆ పర్సన్కి వీళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నా, ఎంత ప్రేమను చూపించినా, ఎంత చేసినా, ఎంత కష్టపడ్డా, ఎంత ఏడ్చినా, ఎంత మొత్తుకున్నా కాసేపు కూసేపు మాటలే. అవి కూడా పెదాల మీద నుంచి వచ్చే మాటలే కానీ మనసులో నుంచి వచ్చే మాటలు కాదు. వీరి మనసుకు తగిలేటట్లుగా ఆ ఎస్ అనే వ్యక్తి చాలాసార్లుగా అంటే అవమానించటము, బాధ పెట్టటము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయినా సరే వీళ్ళు ఏంటంటే కావాలి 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 అని చెప్పేసేసి కావాలి అని అనుకున్న మనుషుల దగ్గర కూడా తగ్గకపోతే ఎట్లాగా అని చెప్పేసేసి వీళ్ళు చాలా వరకు కూడా తగ్గటం అనేది జరుగుతుంది. అయినా కూడా అది ఆ విషయం అవతల వ్యక్తికి అర్థం కాక చాలా రకాలుగా వీళ్ళని హింసిస్తూనే ఉంటారనమాట. ఇక అంటే చివరికి వీళ్ళు కావాలి అని చెప్పేసి దగ్గరగా ఉన్నా ఏదో ఒక రోజున వాళ్ళే దూరం పెట్టేసిన సందర్భం అనేది వీరి జీవితంలో వచ్చిందనమాట. అంటే భయంకరంగా వీరు ఏదైతే చేస్తారు అని చెప్పేసి ఊహించుకున్నారో చివరికి అదే చేసి చూపిస్తారు. అంటే ఇక వీళ్ళు వదలట్లేదని చెప్పేసి చివరికి ఓపెన్ అయిపోయి వాళ్ళంతట వాళ్ళే మాకు మీ మీద ఏ ఇంట్రెస్టు లేదు, మాకు మీ మీద ఏ ప్రేమ లేదు, మేము మీరే ప్రేమ అనుకున్నారు, మీరే ఇష్టం అనుకున్నారు, మాకు మాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు అని చెప్పేసేసి చివరికి వాళ్ళ యొక్క అసలు రూపాన్ని అనేది బయటపెట్టి పక్కకు వెళ్ళిపోవటం అనేది జరుగుతుందనమాట. అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసిన అంటే ఇలాంటి విషయాలను విన్నప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాధగా ఉంటుంది. అది ఆ బాధ నుంచి కోలుకోవటానికి కూడా చాలా సంవత్సరాలే టైం పట్టిద్ది. ఒక్కొక్కసారి కోలుకోలేని సందర్భాలు కూడా ఉంటాయి. అలా జరుగుతుందనమాట. అంటే వీళ్ళు ఇష్టపడినందుకు మనస్ఫూర్తిగా చివరికి జరిగిందేంటి? మనసుకు జీవితాంతం మర్చిపోలేని ఒక గాయాన్ని ఎదుటివారు మనకిస్తున్నారు. మంచికి ఎంత మంచన్నా చెయ్యని, ఎంత ప్రేమ అంటే నిజమైనటువంటి ప్రేమను చూపిస్తే మళ్ళీ మనకు అదే తిరిగి వచ్చిద్ది అని చెప్పేసేసి అంటూ ఉంటాం కదా! కానీ ప్రేమ విషయంలో మాత్రం ఇప్పుడు ఈ రోజుల్లో అలా ఉండట్లేదండి. ఎవరో కొంతమంది మనసు మనుషులు ఇద్దరు మనసులు కలిసి అట్లా సంతోషంగా ఉంటారు. అది కూడా ఎక్కువగా భార్యాభర్తల బంధం బంధంలో మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ మిగిలిన బయట సం సంబంధాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయంటే ఏదైనా సరే ఒక అవసరం, అవసరానికి మాత్రమే వాడుకోవటం, పక్కకు వెళ్ళిపోవటం. అవసరం అయిపోయిన తర్వాత నువ్వెంత నేనెంత, ఇక ఇంతకు మించి అక్కడ ఎటువంటి బాండింగ్ అనేది నడవట్ల. అయితే ఇద్దరిలో ఒకళ్ళు మనసుకు తీసుకోవటము, కానీ అవతల వ్యక్తుల దగ్గర నుంచి జీరో రెస్పాన్స్ అనేది కలగటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కొంతమందిని పరిస్థితులు ఏంటంటే అలాంటి పరిస్థితులకు దారి తీసి లొంగేటట్లుగా చేస్తున్నాయి. అది ఎదుటివారు అవకాశంగా తీసుకుంటున్నారు. అంటే ఇద్దరిలో ఒకరికి ఏంటంటే అవసరం, ఇంకొకరికి అవకాశం, అట్లా జరుగుతున్నాయి.
కాబట్టి మీరేంటంటే ఏ వ్యక్తులనైనా సరే పూర్తిగా గుడ్డిగా నమ్మవద్దు, పూర్తిగా గుడ్డిగా ప్రేమించవద్దు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అంతకు మించి కనుక మీరు మనసుకు తీసుకుంటే మాత్రం చివరకు మిగిలేది బాధే. ఏ వ్యక్తి అయినా సరే మన జీవితంలోకి రావాలని రాసిపెట్టి ఉంటేనే వస్తారు. అలాగే ఉండాలి అని ఉంటేనే అది వాళ్ళు చివరి వరకు ఉంటారు. లేదు ఇన్ని రోజులే ఉండాలి, ఇన్ని వారాలే ఉండాలి, ఇన్ని నెలలే ఉండాలి, ఇన్ని సంవత్సరాలే ఉండాలి అని చెప్పేసి భగవంతుడు ఒక టైం రాస్తే దాన్ని మనం చేయగలిగేది ఏమీ లేదు. అలాంటి వాళ్ళు ఆ టైం వచ్చినప్పుడు వస్తారు, వాళ్ళ టైం పూర్తి కాగానే వెళ్ళిపోతారనమాట. ఇక దాని గురించి మనం ఎంత బాధపడినా కూడా చేసేది ఏమీ లేదు. మనిషికి నిజమైనటువంటి శిక్ష ఏంటంటే మనసే. ఆ మనసు అనేది ఉన్న మనుషులు ఏ వ్యక్తిని చూసినా కూడా వాళ్ళకి సుఖం అనేది ఉండదండి. చూసుకోండి మీరు. అలాగా మీరేంటంటే ఏం అంటే అంత సిన్సియర్గా తీసుకోవటం అనేది మానుకోండి. మీరు వీళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా ఆలోచించారండి. ఆలోచించి ఆలోచించి వీరి యొక్క ఆరోగ్యంలో మార్పులు, వీరి శరీరంలో మార్పులు చాలా వరకు కూడా అంటే మైండ్ కరెక్ట్గా ఉండకపోవటం, మతిమరుపు రావటము, చూసిన వెంటనే మర్చిపోవటము, బాధపడటము, అలాగా అంటే వీరి యొక్క రూప్ అందంగా ఉన్నటువంటి వీరి రూపంలో కూడా మార్పులు, ఆరోగ్యంలో తేడాలంటే తలనొప్పి, కాళ్ళు చేతులు వనకటము, ఇట్లాంటివి చాలా రకాల అనారోగ్య సమస్యలు కూడా వచ్చాయి. ఏంటంటే ఆలోచన ఆలోచన ఏంటంటే ఇష్టమైన వాళ్ళు ఎక్కడ దూరం అయిపోతారు అని చెప్పి, లేకపోతే ప్రతి విషయాన్ని కూడా సీరియస్గా తీసుకోవటము, ఇలాంటివన్నీ కూడా అనమాట. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకోవద్దు, ఏ ఎవరి గురించి ఎక్కువగా తీసుకోవద్దు. దేవుడు మన లైఫ్లో వాళ్ళు ఉంటే మంచిది అనుకుంటే ఉంచుతాడు. వద్దు వీరి వల్ల మీకు ఎలాంటి యూజ్ లేదు, ఎటువంటి ఉపయోగము లేదు, ఎటువంటి సుఖం అనేది లేదు, వీళ్ళు కన్నా మీకు బెటర్ వాళ్ళు వస్తారు, కొంత ఓపిక పట్టండి అని చెప్పి దేవుడు అనుకున్నప్పుడు ఏంటంటే అలాంటి వాళ్ళని తప్పించేస్తూ ఉంటాడనమాట. కాబట్టి భగవంతుడు ఏది చేసినా మన మంచికే అనుకోవాలి. మన లైఫ్లో ఏది జరిగినా కూడా ప్రతీది కూడా మన మంచికేనని చెప్పేసేసి మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా ఎప్పుడూ కూడా మనకు ఒకటే కావాలి అనంటే ప్రతీది మన చేతుల్లో ఏది కూడా ఉండదు. కాబట్టి అది అర్థం చేసుకోవాలి. కాబట్టి kanyarasi వారు ఏంటంటే అలాంటివి మీ మనసుకి ఏదైనా తాకి ఉంటే అలాంటి విషయాలను పూర్తిగా వదిలేసేసేయండి. దేని గురించి మీరు అతిగా ఆలోచించవద్దు, దేని గురించి ఎక్కువగా బాధ అనేది పడవద్దు. అన్నీ దైవం చూసుకుంటాడు. అలాంటి పర్సన్స్ మీ లైఫ్లో నుంచి పోతేనే మంచిదనమాట. అలాంటి వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకునే ఆలోచన చెయ్యవద్దు. తిరిగి తీసుకొచ్చుకుంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళు వెనక్కి వచ్చినా కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయవద్దు, వాళ్ళని దూరంగానే పెట్టేసేసేయండి. ఇలా చేయటం వలన మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మగౌరవము, మీరంటే ఒక గౌరవము, రెస్పెక్ట్ అనేది ఎదుటి వారికి ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇది భార్యాభర్తల్లో కూడా జరిగి ఉండొచ్చండి.
అంటే భార్యాభర్తల్లో కూడా కొంచెం భర్త అవాయిడ్ చేయటము, లేకపోతే ఏదన్నా థర్డ్ పర్సన్స్‌కి దగ్గర అవ్వటం అవ్వచ్చు. ఇట్లా భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఇట్లా కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు కూడా ఇక్కడ మీరు చెయ్య చేయగలిగేది ఏమీ లేదు. ఎంత గొడవ చేసినా, ఎంత చేసినా చేయగలిగేది ఏమీ లేదు. అక్కడ చేయాల్సిన విషయం ఏంటంటే దైవాన్ని నమ్ముకోండి, దైవం మీద భారం వేసేసేయండి. మీ ఇష్టదైవం ఎవరైతే వాళ్ళని నమ్ముకొని, అయ్యా మమ్మల్ని కాపాడు, మా సమస్యల నుంచి మమ్మల్ని బయటపడేయి, మమ్మల్ని మనశ్శాంతిగా ఉంచు, జీవితంలో మాకు ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా పర్వాలా, కానీ ప్రతి క్షణం కూడా మేము సంతోషంగా మనశ్శాంతిగా ఉండి, అంటే ప్రతి క్షణాన్ని ఆనంద క్షణం చేయి స్వామి. ఎప్పుడు అంటే ఎప్పుడు పుట్టామో తెలియదు, అలాగే ఎప్పుడు పోతామో కూడా తెలియదు. కాబట్టి ఉన్న నాలుగు రోజులు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఆస్వాదించడమే నిజమైన జీవితం. వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు మన లైఫ్లోకి చాలామంది. వచ్చినప్పుడు నవ్వుతా యాక్సెప్ట్ చేయండి, పోయినప్పుడు వదిలేసేసేయండి. కాబట్టి అలా చేయండి, కానీ ఏది కూడా మనసుకు తీసుకోవద్దు, ఏ విషయాన్ని కూడా ఎక్కువగా సీరియస్గా తీసుకోవద్దు. అలా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారనమాట. ఇలా మీకు ఈ నాలుగు రోజుల్లో ఎస్ అనే వ్యక్తి గురించి అయితే తెలుస్తుంది. ఈ నాలుగు రోజుల్లో చాలా బిజీగా ఉంటారు. ఈ నాలుగు రోజుల్లో ఏదన్నా పనుల మీద బయటకు వెళ్ళే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అవకాశంగా ఉంటుంది. మీరు అనుకున్న లాభాలు అయితే ఘటిస్తారు. విద్యార్థులకు బాగుంటుంది. విద్యార్థుల యొక్క స్టడీస్ బాగుంటాయి. పూర్తి కాన్సన్ట్రేషన్ చేస్తారు. మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మీరు ఊహించిన స్థాయికి తప్పకుండా ఎదుగుతారు. మీ తల్లిదండ్రుల సపోర్ట్ కూడా మీకు బాగుంటుందన్నమాట. మీకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మంచి మంచి జాబ్స్తో, మంచి మంచి బిజినెస్లతో మీరు మంచిగా సంపాదించుకొని ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. నలుగురు మిమ్మల్ని చాలా గౌరవిస్తూ ఉంటారనమాట. ఇలాగ విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా దూర ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అనేది తప్పనిసరి. అంటే కాస్త రెస్ట్ తీసుకొని ప్రయాణం చేయటము, నిద్ర పూర్తిగా సరిపోయిన తర్వాత ప్రయాణం చేయటం, ఇలాంటివి చాలా తప్పనిసరి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి దూర ప్రయాణాలు చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా, ప్రేమగా గడపండి. దైవాన్ని ఎక్కువగా నమ్ముకోండి. ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండండి. కుదిరితే దేవాలయాలకు వెళ్ళండి. గోమాతకు ఆహారంగా ఏదైనా తినిపిస్తూ ఉండండి. పేదలకు ఏదైనా దానం చేయగలిగిన శక్తి ఉంటే దానం చేస్తే మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజుల్లో అంటే దానం వచ్చేటప్పటికి చాలామందికి అర్థం కాదనమాట. మనకి పేదవాళ్ళు బయట కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకు ఒక ఫుడ్ ప్యాకెటో, లేకపోతే చెప్పులు లేని వాళ్ళకు చెప్పులు, వర్షాలు పడుతున్నాయి గొడుగులు లేని వాళ్ళకు గొడుగులు, ఎండకైనా వర్షానికైనా గొడుగు అవసరం కదా, అలాంటివి మీరు దానం చేయటం వలన మీకున్నటువంటి దోషాలు తొలగిపోయి మీకు ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడనమాట.
కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీకు బాగా వర్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీనారాయణలకు తప్పకుండా పూజ చేసుకోండి. మీకు ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి అన్నమాట. ఈ నాలుగు రోజుల్లో జరిగేది ఇదండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ పాయింట్స్ కూడా యాడ్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.